జాతీయ వాయిద్య కళాకారుల సంఘం నుంచి జాతీయ అధ్యక్షులు LV చెన్నారావు గారు మీ ముందుకు వచ్చారు. ఈనాడు రాజకీయ పరిస్థితులు, రాజకీయ నాయకులు, రాజకీయాల వ్యక్తులు, ఆ పార్టీ యొక్క విధానాలు అన్నీ మనం చూస్తున్నాం. అదే తరుణంలో నాయకులకి ప్రజల్లో ఎంత ఆదరణ ఉన్నది, ఆ ఆదరణ అద్దులు లేకుండా నాయకులు ప్రజల దగ్గరికి ఎలా వెళ్తున్నారు, ఇటువంటి ప్రజలు నాయకుడు అనేటువంటి అంశాల మీద ఏ విధంగా మనం ఉన్నాం అనేటువంటి అంశం మీద మనం మాట్లాడబోతున్నాం. ఇప్పుడు ఆ అంశానికి వస్తే ముఖ్యంగా నాడు మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో అమోఘమైనటువంటి రిజల్ట్ ఇచ్చారు ప్రజలు. ఆ ఆ యొక్క పార్లమెంటు పరిధైనటువంటి ఒక పార్లమెంటు మినీ ఇండియా అంటాం. ముప్పై ఆరు లక్షల ఓట్లు కలిగినటువంటి ఆ పార్లమెంటు ఏరియా అది మీకు ఇప్పుడు తెలిసే ఉంటుంది. మన మహానగరములో మరొక నగరమైనటువంటి మల్కాజ్గిరి నగరం. ఆ మల్కాజ్గిరి నగరంలో ముప్పై ఆరు లక్షల ఓట్లు ఉన్నారు. అక్కడ ఎవరు గెలిచినా కూడా వారికి రాజాధిపత్యం అనేటువంటిది కాకుండా ఆదరణ, ప్రజలు ఎంతో ప్రేమగా ఆదరిస్తారనేటువంటిది మల్కాజీ ప్రజలు అంత ప్రేమ ఉన్నతమైనటువంటి వ్యక్తులు అనేటువంటి అంశం నిరూపించుకున్నారు. ఆ పార్లమెంటు పరిధిలో బీజేపీ పార్టీ నుంచి నిలబడి మూడు లక్షల తొంభై ఒక్క వెయ్యి చిలుకు ఓట్లతోటి మెజారిటీతో గెలిచిన ఏకైక జననేత ఈటల రాజేందర్ గారు, మనందరికీ తెలిసినటువంటి విషయం. ఈనాడు జనాల దగ్గరికి నాయకులు ఎంతమంది వెళ్తున్నారు, వాళ్ళ సమస్యల పట్ల ఎంతమంది వాళ్ళని ఆ సమస్యలను పరిష్కరిస్తున్నారు అనే దాని మీద మనం ఆలోచన చేసినట్టయితే గత రాజకీయ పార్టీ పార్టీలన్నీ చేసిన విధానాలన్నీ చూసాం. జనం దగ్గరికి నాయకులు ఎప్పుడైనా వెళ్తే జనము నాయకుడి దగ్గరికి వస్తారు, అప్పుడు ఆ పార్టీ పదిలంగా ఉంటుంది. కానీ తెలుగు రాష్ట్రాలలో జనాలు ఇచ్చిన తీర్పును మనం చూసాం. జనాన్ని కలవని కలవకపోతున్న నాయకులందరినీ అదేవిధంగా జనం పార్టీని దూరం చేశారు. అది మొన్న జరిగిన ఎలక్షను ఏపీలో కావచ్చు, అంతకుముందు జరిగినటువంటి ఎలక్షన్ తెలంగాణలో కూడా కావచ్చు. ఏ విధమైనా కూడా జనంతో పరంపర ఉండేవంటి నాయకుడికే పట్టం కట్టాలనేటువంటిది జనం యొక్క మాట. ఈనాడు మనం చూస్తే నిత్యము జనాలలో ఉండి అది గెలిచినప్పుడు, గెలుపు తర్వాత, గెలుపుకు ముందు, గెలుపుకు తర్వాత కూడా జనాల ముందుకు వెళ్తున్నటువంటి ఏకైక నాయకుడు ఈటల రాజేందర్ గారు.
వారు ఇంటికాడ ఉన్నా కూడా అంతమంది జనాలు వస్తుంటారు, ఏదో ఒక సమస్య మీద వస్తారు, ఆ సమస్యలు పరిష్కరిస్తూనే ఉంటాడు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, నా ఒక రాజేంద్ర గారి యొక్క గొప్పతనం ఏంటంటే, ఏ లీడర్ అవసరం లేదు వాళ్ళ సమస్యల మీద ఎల్ పట్టుకొని వెళ్ళటానికి. ఆయన దగ్గరికి సమస్య ఉన్న వ్యక్తే సరే, ఏ మాలమూల ప్రాంతాన్ని నుంచి వచ్చిన ఆయన వారు సరే, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండే ప్రజలే కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉండే వాళ్ళ ప్రజలు కూడా ఈ సమస్య మీద మాకు ఏనైతేనే కరెక్ట్ అనుకునేటువంటి వాళ్ళు ఆయన దగ్గరికి ఎంతోమంది వచ్చి స్వయంగా వాళ్ళ యొక్క సమస్యలు చెప్పుకొని పరిష్కరించుకొని వెళ్ళినటువంటి వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. ఆయనకి జననాయకుడుగా ఎందుకు పేరు వచ్చింది తెలంగాణ రాష్ట్రములు అంటే, నాడు చూసినట్టయితే ఆర్థిక మనిష్ మినిస్టర్గా కాదు, ఆరోగ్య శాఖ మినిస్టర్గా చేసినప్పుడు కూడా ఎంత త్రికరణ శుద్ధిగా అంకిత భావంతో ఆరోగ్య శాఖను వాళ్ళు ఎంత నిలువునెత్తు హోండాతనంగా చేశారంటే అంత గొప్పతనంగా చేశారు. నాడు ప్రపంచాన్ని కబలిస్తున్నటువంటి మహమ్మారి కరోనాని కూడా మనందరూ తెలిసినటువంటి విషయం. ఆ కరోనాని కూడా లెక్క చేయకుండా టీవీ పెడితే ఆరోగ్య శాఖ మినిస్టర్ ఈటల రాజేందర్ గారు పరామర్శించడానికి వచ్చారు గాంధీ హాస్పిటల్. గాంధీ హాస్పిటల్ ఈటల రాజేందర్ గారు ఆరోగ్య శాఖ మినిస్టర్. ఇదే వార్తలు వస్తున్నాయి. ఎంతోమంది నాయకులు ఉన్నారు, ఎంతోమంది చేశారు, కానీ ఎవరు కూడా కనిపించాల టీవీలల్లో. నాడు బయటికి రాలా, భయభ్రాంతులకు గురైపోయారు. కానీ నా ప్రజల కంటే కూడా ఎక్కువ నాకేమీ లేదు, నిరంతరం ప్రజల్లో తిరిగేవాడిని, నిరంతరం ప్రజలతో ఉండాలి, నాకు ఏ మహమ్మారి వచ్చినా సరే ప్రజలే నన్ను వాళ్ళకి సంరక్షించడమే నా బాధ్యత అని ఎంత త్రికరణ శుద్ధి ఉందండి. ఎంతమందికి ఉంటుంది ఈ విధంగా నాయకులకి? నిన్న కూడా ఎంతోమంది ఇంతమంది ఇంత పెద్ద పార్లమెంటు నియోజకవర్గంలో నిలబడ్డాడు ఈయన రాజేంద్ర గారు, ఎలా ఉంటుందని అందరూ అనుకున్నారు. కానీ ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మీకు తెలుసు, ఆ యొక్క మల్కాజ్గిరి పరిధిలో మొత్తం సెటిలర్స్ ఉంటారు, ఎక్కువ శాతం ఉన్నారు. అయినా కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా అదే రోజున ఎలక్షన్లు జరుగుతుంటే చాలామంది వెళ్ళారు ఇక్కడి నుంచి. అయినా కూడా అంత పెద్ద మెజారిటీ వచ్చిందంటే జన ఆదరణ ఒక మల్కాజ్గిరే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉంది వాళ్ళ వారికి. అటువంటి నాయకుడు మన తెలంగాణ రాష్ట్రంలో ఉండటం మన గర్వకారణంగా ఉంది. రాబోయే యువత నాయకులందరికీ కూడా వారు గురుతరహాలో సలహాలు ఇస్తారు. ఏ వ్యక్తిని విమర్శించడు, ఏ పార్టీని విమర్శించరు, వాళ్ళు వ్యక్తిగతంగా విషయాల్లోకి వెళ్ళరు. తన విషయం ఏం చేస్తాడో అదే చెప్తాడు, ఏమి చేయబోతున్నాడు అదే చెప్తాడు, అదే చేస్తాడు, అట్నే ముందుకెళ్తాడు. కాబట్టి ఇటువంటి అమోఘమైన వ్యక్తిని ఏ పార్టీ కూడా వదులుకోదు. ఎందుకంటే జనాన్ని ఆదరణ చూపించిన నాయకుడిని పార్టీలో ఉంటే పార్టీకి ఆదరణ కలుగుతుంది. జనం లేకపోతే పార్టీ లేదు, ఏ పార్టీ లేదు జనాదరణ లేకపోతే, ఏ రాజకీయ పార్టీలు లేవు. నాడు చూసినట్టయితే రాజకీయ పార్టీలకి ఇటు జనానికి నడిమధ్యన వారధిగా ఉండాల్సినటువంటి రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు ప్రభుత్వానికి ఇటు ప్రజలకి వారధిగా ఉండాలి రాజకీయ పార్టీలు అంటే. ఆ వారధిగా ఉండాల్సినటువంటి పార్టీలు విస్మరిస్తున్నటువంటి తరుణంలో ఇటువంటి ఒక్క ఉన్నత భావాలు కలిగినటువంటి వ్యక్తి మన ముందుకు వచ్చేసి ప్రజల ముందుకు ఈ విధంగా వెళ్తున్నాడంటే చాలా ఆనందకరమైనటువంటి విషయం. కాబట్టి ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈటల రాజేందర్ గారంటే తెలియనటువంటి ఏ మారుమూల ప్రాంతంకి వెళ్ళినా కూడా ఈయన మాకెందుకు తెలియదు అంటున్నారు. మొన్న ఒక విషయంలో మా కళాకారులను ఒక ప్రోగ్రాం చేయడానికి వెళ్ళాం. అక్కడ ప్రోగ్రాం చేస్తున్నాం. ప్రోగ్రాం చేస్తున్న చాలా మారుమూల ప్రాంతం, మేమే చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళాల్సి వచ్చినటువంటి అవకా ఉంది అక్కడ. అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే ఏంటి ఇక్కడ మన అని అక్కడ ఆయన ఫ్లెక్సీలు ఉన్నాయి. ఇదేంటంటే మా అన్న ఈటల రాజేందర్ అన్న, మీరు కలిశారా? కలవలేదు. మరి ఫోటో వేసుకొని ఫ్లెక్సీ పెట్టుకున్నారు. మా నాయకుడు మా ఆరోగ్య శాఖ మినిస్టర్గా ఉన్నప్పుడు మాకు ఎంత హెల్ప్ చేశాడు, మేము మాకు ఎవ్వరు తెలియదు, మేము అక్కడికి వెళ్ళాము, ఒకరు వారిది ఆ పిఏది నెంబర్ దొరికింది, ఆ నెంబర్తో మేము ఫోన్ చేసాము, మాకు ఎంత ఆదరణ చేశాడు, మాకు అన్ని చూపించాడు, మాకు అన్ని బ్రహ్మాండం చేశాడు, మేము బతికి ఉన్నాం, ఈనాడు మా కుటుంబం నిలబడ్డది, మా ఇంటి పెద్ద దిక్కును కాపాడినటువంటి మా ఇంటి పెద్ద కొడుకు అని ఆ పెద్దమ్మ చెప్తుంటే మాకు అసలు ఎంతో ఆశ్చర్యం కలిగినటువంటి విషయం. అంటే వాళ్ళు చూడండి, ఆయన పేరు అక్కడ దాకా వెళ్ళిందంటే ఆయన ఎంత కష్టపడి నిత్యక్రియ నిత్యం కూడా ఆ ఎంత ఆ కార్యక్రమం చెయ్యాలి, ప్రజలను కలవాలనేటువంటి ఆలోచన ఆయనకి దృఢంగా ఉండిపోయింది. ఆయనకి రెండు ఆలోచన లేదు. ఆయన భోజనం చేసేటప్పుడైనా, ఆయన ఇంటికాడ ఉన్నప్పుడైనా, ఆయన బయటికి వెళ్తున్నప్పుడైనా, బయటికి వెళ్ళి మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఫుల్ పబ్లిక్. నిన్న చూసినట్టయితే కంటోన్మెంట్ ఏరియాలో ఆయన ఇంకా సాయంత్రం ఈవినింగ్ ఫ్లైట్ ఉంది ఢిల్లీ వెళ్తారు అనుకుంటే కూడా నిన్న మార్నింగ్ కూడా ఆయన చూసినట్టయితే ఫుల్ పబ్లిక్ ఆయనతోటి. అంటే ప్రజలతోటి మమేకమైన వ్యక్తి, ఏకైక వ్యక్తి ఈటల రాజేందర్ గారు. కాబట్టి అటువంటి వ్యక్తులకి పదవులు ఏమని ఇస్తే కూడా త్రికరణ శుద్ధిగా చేస్తారు, అంకిత భావంతో ఉంటారు. పార్టీ బలోపేతమే కాదు, ప్రజలకు కూడా ప్రజల ఆదరణ చూపిస్తారు, ప్రజలకు కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి నాయకుడిని ఇంకా ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో మా యొక్క కళాకారుల సంఘం కూడా మేము కూడా వారికి వారికి వెన్నంటి ఉన్నాం మేము. ఎందుకంటే మా కళాకారుల పట్ల ఆదరణ చూపుతున్న వ్యక్తి, మాకు ఏమైనా సమస్యలు వచ్చినా కూడా వారు ఎంతో చేదోడుగా ఉండేటువంటి గొప్ప వ్యక్తి. కళాకారులు అంటే ఎంత అభిమానిస్తాడు, కళల పట్ల ఆసక్తి ఉంది, మానవ సంబంధాలకు విలువనిచ్చేటువంటి నిలువునెత్తి మనిషి ఆయన. కాబట్టి ఆ మానవ సంబంధాలను అట్టనే పెంచుకుంటూ పోతున్న ఏకైక వ్యక్తి. కాబట్టి మంది దేశం అంటే మట్టి కాదు, ఈ దేశం అంటే మనుషులని మహాకవులు అన్నట్టు ఆ మనుషులని కూడా ప్రేమించటం, ముందుకు పోవటం అనేటువంటి మానవ ధర్మం. కాబట్టి ఆ మానవ ధర్మాన్ని, మానవ మానవ యొక్క విలువలను వెలిగినది ఏకైక వ్యక్తి ఈటల రాజేందర్ గారని చెప్పి మీకు ఈ వీడియో ముఖంగా మీకు తెలియజేస్తుంది ఏంటంటే, ఈ ఇంత మెజార్టీ గెలిచినటువంటి ప్రజలందరికీ కూడా కళాభివందనాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో కూడా ఈటల రాజేందర్ గారు లాంటి వ్యక్తులని కూడా మన అందరం కూడా ముందుకు తీసుకుపోవాలి. అటువంటి వ్యక్తి మనకు మనకు ఉంటే మనకి ప్రజలకు మేలు జరుగుతుందనే విషయంతో మీ ముందు ఎల్వి చెన్నారావు నమస్కారం.